హాయ్ స్టూడెంట్స్, మీరు ఏ క్యాలిక్యులేషన్స్ స్పీడ్గా చేయాలన్నా మనం ఖచ్చితంగా ఫస్ట్ నేర్చుకోవాల్సింది టేబుల్స్. మరి టేబుల్స్ అంటే ఎక్కడి వరకు నేర్చుకోవాలి? జనరల్గా మనం అనుకుంటాం అప్ టు ట్వంటీ టేబుల్స్ నేర్చుకుంటే సరిపోతుందని. బట్ కాంపిటేటివ్ ఎగ్జామ్లో మీరు ఏ క్యాలిక్యులేషన్స్ సరే, అంటే మల్టిప్లికేషన్స్, డివిజన్స్, పర్సంటేజ్ సెకండ్స్లో మీరు చేయాలంటే మీరు హండ్రెడ్ టేబుల్స్ వరకు నేర్చుకోవాలి. అదేంటి సార్, ట్వంటీ టేబుల్స్ నేర్చుకోవడానికే మాకు చుక్కలు కనిపించాయి చిన్నప్పుడు, ఇప్పుడు మీరేమో హండ్రెడ్ టేబుల్స్ అంటున్నారు, సాధ్యమేనా? ఎస్, మీకు దానికి సంబంధించి మీరు ఒక సింపుల్ ట్రిక్ మీకు డిస్కస్ చేయబోతున్నాను. సో ఈ క్లాస్ విన్న తర్వాత for example twenty three four జా అనగానే నైంటీ టూ అని నేను ఇప్పుడు ఎలా అయితే చెప్పానో మీరు కూడా అలాగే చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్ సిక్స్టీ ఫోర్ six జా three eighty four, forty seven eight జా త్రీ సెవెంటీ సిక్స్, ఇలా మీరు కూడా చెప్పగలుగుతారు. సో దీనికి సంబంధించి చాలా జాగ్రత్తగా వినండి. ఫస్ట్ మీకు కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత మైండ్ క్యాలిక్యులేషన్స్ అంటే ఇప్పుడు నేను ఎలా అయితే చెప్పానో మీరు కూడా డైరెక్ట్గా ఎలా చెప్పగలుగుతారో నేను డిస్కస్ చేయబోతున్నాను. ఓకేనా? రైట్. సో దీనికి సంబంధించి ఆల్రెడీ మనకి ట్వంటీ టేబుల్స్ ఏదైతే ఉందో అప్ టు ట్వంటీ టేబుల్స్ మనం ఆల్రెడీ డిస్కస్ చేశాం. సో దీనికి సంబంధించి మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చారు. ఓకేనా? సో ఆ క్లాస్ వినే వాళ్ళు ఆ క్లాస్ వినండి. అండ్ ఈ ఈరోజు మనకి ట్వంటీ వన్ నుంచి హండ్రెడ్ టేబుల్స్ మనం సంబంధించి ఒక సింపుల్ ట్రిక్ మీకు డిస్కస్ చేస్తున్నాను. ఓకేనా? రైట్. సో ఇందులో ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఫస్ట్ జాగ్రత్తగా వినండి. ఇందులో మనకి థర్టీ టూ ఫోర్ జా అని అడిగినప్పుడు ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఈ థర్టీ టూలో యూనిట్ డిజిట్ ఏదైతే ఉందో లాస్ట్ డిజిట్ దాన్ని ఇగ్నోర్ చేయండి. ఓకేనా? ఫస్ట్ నెక్స్ట్ మీరు ఏం చేస్తారంటే త్రీ ఫోర్ జా ట్వెల్వ్. సో అలా మల్టిప్లై చేసినప్పుడు ఆల్వేస్ జీరో ఒకటి యాడ్ చేసుకోండి. త్రీ ఫోర్ జా ట్వెల్వ్ అంటే దానికి జీరో యాడ్ చేస్తే ఎంత వస్తుంది? One twenty. For example అక్కడ ఫోర్టీన్ ఉందనుకోండి, మీరు వన్ ఫార్టీ అని అనుకోవాలి. సిక్స్టీన్ ఉంటే వన్ సిక్స్టీ అని అనుకోవాలి. ఓకేనా? రైట్. సో త్రీ ఫోర్ జా ట్వెల్వ్, ట్వెల్వ్ అంటే వన్ ట్వంటీ. ఆటోమేటిక్గా మనం దాన్ని వన్ ట్వంటీగా తీసుకోవాలి. నెక్స్ట్ ఏం చేస్తారంటే ఇక్కడ ఈ టూని ఇక్కడ ఫోర్తో మల్టిప్లై చేయండి. టూ ఇంటూ ఫోర్ ఎంత? Eight. So one twenty plus eight ఎంత? One twenty eight. That's it. So ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు నేను చెప్పినట్టు అంటే జస్ట్ ఇలా రాసుకోకుండా మీరు చూడగానే డైరెక్ట్గా మీరు ఆన్సర్ వేయగలుగుతారు. అది ఎలా సాధ్యమో చూడండి. ఇలా చూడగానే మీరు చెప్పాలి సిక్స్ త్రీ జా ఎయిటీన్ ప్లస్ టూ త్రీ జా సిక్స్, అట్లా అనవద్దు. ఓకే. సో మీరు ఏం చేస్తారంటే జస్ట్ ఇలా చూడగానే వన్ ఎయిటీ అని అనుకోవాలి. సిక్స్ త్రీ జా ఎయిటీన్ కదా, జీరో యాడ్ చేయండి, ఆటోమేటిక్గా అది వన్ ఎయిటీ అవుతుంది. దానికి సిక్స్ యాడ్ చేయండి, వన్ ఎయిటీ సిక్స్. సో ఇలా మీరు డైరెక్ట్గా ఆన్సర్ వేయడానికి ట్రై చేయండి ఫస్ట్. ఓకేనా? రైట్.
నెక్స్ట్ ఇంకా కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. ఇప్పుడు చూడండి, మీరు వీడియో పాజ్ చేసి ఒక్కసారి ఇలా చూసి దాని ఆన్సర్ చెప్పడానికి నాకు ట్రై చేయండి. ఓకేనా? రైట్. ఇప్పుడు చూడండి, హండ్రెడ్, ఇంకా మళ్ళీ two into five ten, zero add చేస్తే హండ్రెడ్ అని అనొద్దు. ఓకే రైట్, జస్ట్ చూడగానే చెప్పాలి హండ్రెడ్, దానికి ఆటోమేటిక్గా ఈ థర్టీ యాడ్ చేయండి. ఓకే, మళ్ళీ ఫైవ్ ఇంటూ సిక్స్ అని కూడా అనొద్దు, డైరెక్ట్గా ఇలా చూడగానే థర్టీ అంటే హండ్రెడ్కి థర్టీ యాడ్ చేస్తే ఎంత, వన్ థర్టీ. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు చూడండి, మీరు చెప్పగలుగుతారు, ఇలా చూడగానే చెప్పగలుగుతారు టూ ట్వంటీ ఫోర్. ఎలా? జస్ట్ అలా ప్రాక్టీస్ చేయడం వల్ల మీకు ఆటోమేటిక్గా కమాండ్ వస్తుంది. చూడండి, two hundred twenty four, two twenty four. ఓకేనా? రైట్. నెక్స్ట్ చూడండి, టూ ఫార్టీ అంటే ఫోర్ సిక్స్ జా ట్వంటీ ఫోర్ కదా, టూ ఫార్టీకి ఎయిటీన్ యాడ్ చేయండి. టూ ఫార్టీ ప్లస్ ఎయిటీన్ ఎంత, టూ ఫిఫ్టీ ఎయిట్. నెక్స్ట్ వన్ చూడండి, జస్ట్ ఇలా చూడగానే మీరు చెప్పగలుగుతారు two ten plus twelve, two ten plus twelve అంటే టూ ట్వంటీ టూ అంతే. సో ఇలా మీరు ఫస్ట్ స్టేజ్ ఏం చేస్తారంటే స్టేజ్ వన్ అంటే మీరు ఇప్పుడు నేను చెప్పినట్టు మీరు చెప్పాలంటే ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే స్టేజ్ వన్లో ఇలా నెంబర్స్ వేసుకోండి, మీ ఇష్టం వచ్చిన నెంబర్స్ వేసుకోండి. For example thirty four into five ఇలా వేసుకొని మీరు ఏం చేస్తారంటే ఏమీ చేయకుండా డైరెక్ట్ ఇలా ఆన్సర్ రాయడానికి ట్రై చేయండి. ఎలా? వన్ ఫిఫ్టీ, ట్వంటీ, వన్ సెవెంటీ ఇలా ఎన్ని వీలైతే అన్ని మ్యాక్సిమం నెంబర్స్ ఇలా వేసుకొని ప్రాక్టీస్ చేయండి ఫస్ట్ స్టేజ్ వన్లో. స్టేజ్ టూలో ఏం చేస్తారంటే స్టేజ్ టూలో ఇంకా మైండ్ క్యాలిక్యులేషన్ మీద మీరు ఫోకస్ చేయాలి. మైండ్ క్యాలిక్యులేషన్స్ అంటే ఏంటి అంటే for example fifty four three జా అనుకోండి, ఫిఫ్టీ ఫోర్ త్రీ జా. సో ఫిఫ్టీ ఫోర్ త్రీ జా అనగానే ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్, వన్ ఫిఫ్టీ కదా, ఫోర్ త్రీ జా ట్వెల్వ్ అంటే వన్ ఫిఫ్టీకి ట్వెల్వ్ యాడ్ చేస్తే ఎంత, వన్ సిక్స్టీ టూ. ఇది స్టార్టింగ్లో మీకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి ఈ పెన్ పెట్టడం అనేది బాగా అలవాటు చేసుకున్నాం కాబట్టి ప్రతి చిన్న చిన్న నెంబర్స్ కూడా పెన్ను యూజ్ చేశాం కాబట్టి సడన్గా మైండ్లోనే మల్టిప్లై చేయడం, ఆ మైండ్లోనే మళ్ళీ యాడ్ చేయడం అనేది కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. బట్ మీరు చేస్తూ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మీలో అంటే కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ఖచ్చితంగా ఆ స్పీడ్ అనేది మెయింటైన్ చేయగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ట్వంటీ సిక్స్ ఫోర్ జా అనుకోండి, ట్వంటీ సిక్స్ ఫోర్ జా అంటే టూ ఫోర్ జా ఎయిట్ అంటే ఎయిటీ కదా, ఎయిటీకి ఆ ట్వంటీ ఫోర్ యాడ్ చేయండి one nought four. So for example thirty five six జా అనుకోండి, థర్టీ ఫైవ్ సిక్స్ జా త్రీ సిక్స్ జా eighteen, one eighty plus thirty two ten. ఇలా నిదానంగా ఆ స్పీడ్ని మెయింటైన్ చేస్తూ ప్రాక్టీస్ చేయండి. అప్పుడు మీరు కూడా డైరెక్ట్గా ట్వంటీ త్రీ ఫోర్ జా ఎంత అంటే ఇమ్మీడియట్ చెప్తారు నైంటీ టూ అని. ఇలా మీరు ఎప్పుడైతే చెప్పగలుగుతారో ఎలాంటి క్యాలిక్యులేషన్ సరే జస్ట్ మీరు సెకండ్స్లో చేయగలుగుతారు. ఓకేనా? బట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, అన్ఫార్చునేట్లీ చాలామందికి ఆ పేషెన్స్ ఉండట్లేదు.
అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్ కావాలంటే ఫస్ట్ మీరు డెవలప్ చేసుకోవాల్సింది పేషెన్స్. మీరు ఎంత సిన్సియర్గా ప్రాక్టీస్ చేస్తే క్యాల్కులేషన్ మీద అంత కమాండ్ వస్తుంది, క్యాల్కులేషన్ అంత స్పీడ్గా చేయగలుగుతారు. మీకు తెలుసు కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎవ్రీ సెకండ్ ఇంపార్టెంట్. ఒక్క సెకండ్లోనే మీకు ఒక మార్కు రావచ్చు. ఆ ఒక్క మార్క్ వస్తే మీకు జాబ్ రావచ్చు. ఆ ఒక్క మార్క్ మిస్ అయితే మీకు జాబ్ మిస్ కావచ్చు. అంటే every second is counted. So దాన్ని మనం ఓవర్కమ్ చేయాలంటే ఖచ్చితంగా పేషెన్స్ ఉండాలి, ఆ ప్రాక్టీస్ చేయాలి. ఖచ్చితంగా మీరు ఎలాంటి టేబుల్స్ అయినా సరే సో ఈజీగా మీరు చెప్పగలుగుతారు. సో that calculations అనేది చాలా స్పీడ్గా చేయగలుగుతారు. ఓకేనా? All the best.